Ramanamurthy గారు, మీరు ఇంతకుముందు వేదాలలో పశుమాంసం గురించి, బీఫ్ గురించి ఎవరెవరు ఏం మాట్లాడారని ముందు మాట్లాడినాం.
అవును
దాని తర్వాత వేదాలలో పశుమాంసం గురించి ఇప్పుడు చాలా విషయాలు మీరు చెప్పారు.
అవును, తిరుగులేనటువంటి సాక్ష్యాలు ఇచ్చినట్టే కదా మనం.
అసలు ఛాలెంజ్ మీకు చెప్పారు.
అవును
సో దానికి సంబంధించి రిప్లై ఏమొస్తుందో అది కూడా చూద్దాం.
అవును,
కానీ అసలు ఛాలెంజ్ ఇంకా అయిపోలేదు.
అవును, వాస్తవం.
గోవధ ఉందా వేదాల్లో?
అవును అవును అవును,
ఉంటే ఎక్కడుందో చెప్పండి అనేది మీకు అసలు ఛాలెంజ్ కదా, దాంట్లోకి వెళ్దాం.
రైట్. దీంట్లోకి వెళ్ళే ముందు మరొకసారి మన వ్యూయర్స్కి ఇబ్బంది లేకుండా మన ఇంటెన్షన్ని మరొకసారి మనం చెప్పుకుందాము. హిందూ మతంలో మన స్టాండ్ ఏమిటంటే, మన ఒక్కళ్ళ స్టాండ్ కాదు, అంటే నా ఒక్క స్టాండ్ కాదు, స్వామి వివేకానంద స్టాండ్, ఆదిశంకర్ల స్టాండ్, అలాగే రామానుజుల శ్రీ రామానుజుల యొక్క వారు చెప్పినటువంటి వైఖరి, మధ్వాచార్యులు తీసుకున్నటువంటి వైఖరి, ఇస్కాన్ ప్రభుపాద గారు తీసుకున్నటువంటి వైఖరి, చంద్రశేఖర సరస్వతి గారు చెప్పినటువంటి వైఖరి, సాయణాచార్యులు చెప్పినటువంటి వైఖరి, రాధాకృష్ణ గారు చెప్పినటువంటి వైఖరి, నండూరి రామ్మోహన్ రావు గారు చెప్పినటువంటి వైఖరి, వడ్లమూడి గోపాలకృష్ణ గారు చెప్పినటువంటి వైఖరి, దాశరథి రంగాచార్య గారు శ్రీమాన్ దాశరథి రంగాచార్య గారు చెప్పినటువంటి వైఖరి, అలాగే మన కృష్ణమూర్తి శాస్త్రి గారు వారు చెప్పినటువంటి, వారి పేరు రామవరపు కృష్ణమూర్తి శాస్త్రి గారు చెప్పినటువంటి అనువాదకులు, వేద పండితులు వారి యొక్క వైఖరి, ఇలా అనేక అనేక మంది మహనీయుల యొక్క అభిప్రాయాల్ని, అలాగే ఆర్సి మజుందార్ గారి సంపాదకత్వంలో వచ్చినటువంటి ఆప్టే గారు చెప్పినటువంటి విషయం ఏమనంటే, వేదంలో పశువధ ఉన్నది, అది ఆ కాలంలో సమాజంలో అమలు అయినది అని. ఇది మనం ఎందుకు చెప్తున్నాము? హిందూ మతాన్ని మనం ఏమైనా తగ్గించాలని లేకపోతే వాళ్ళని తప్పుపట్టాలని కాదు. ఎవరైతే నా ప్రాచీనులు, నా తాతగారు, నా పూర్వీకులు ఈ పశువధ చేశారో, ఏదైతే యజ్ఞం చేశారో, నా వరకు నాకు ఏమి ఇబ్బంది లేదు. అలా వాళ్ళని నా ప్రాచీనులని నా నా పూర్వీకులను చెప్పుకోవడానికి నేనేం మొహమాట పట్టలేదు. వాళ్ళు చేసిన దాంట్లో ఒక అబద్ధం కానీ ఒక మోసం కానీ దీన్ని దాచిపెట్టాలనే తాపత్రయం లేకుండా కత్తికి అంటుకున్న మాంసము, బాణలిలో ఉడుకుతున్నటువంటి మాంసము, అది ఏం చప్పుడు చేస్తున్నది అంతా కూడా దేవతలకు చెందాలని చాలా నిజాయితీగా చెప్పినటువంటి ఉదాహరణ మనం చూసాం. అందరూ కూడా యూపస్తంభాన్ని తీసుకొచ్చేవాళ్ళు, కట్టెలు కొట్టేటువంటి వాళ్ళు, దాన్ని తయారు చేసినటువంటి వాళ్ళు, ఉడికించేటువంటి వాళ్ళు అందరికీ చెందాలి ఇది యజ్ఞఫలం అని చెప్పడం మనం చూసాం. సమానత్వ సూక్తం చెప్పుకోవడం మనం చూసాం. దాంట్లో దాచిపెట్టుకోవాల్సింది, సిగ్గుపడాల్సింది నాకు తెలిసి ఏమీ లేదు. ప్రపంచంలో వివిధ మతాలు, వివిధ సంస్కృతులు కూడా ఇటువంటి ధోరణులు ఉన్నాయి. ఇదంతా యథాతథంగా ఇప్పుడు అమలు చేస్తామంటే చేయలేము. వేదం తర్వాత ఉపనిషత్తు వచ్చింది, అదే చాలా మార్పులు తీసుకొచ్చింది. ఆ తర్వాత అనేక సంప్రదాయాలు వచ్చినాయి. అంచేత ఇవన్నీ చెప్తున్నామంటే మా తాతగారిని వారు చేసినటువంటి పనుల్ని యథాతథంగా స్వీకరిస్తామని కాదు, దాన్ని తక్కువ చేస్తామని కాదు. అది చరిత్రలో జరిగింది, అలా ఉన్నది.
దాన్ని ఏం తక్కువ చేయడం. హిందూ మతంలో ఏ గొప్ప విలువలైతే వేదంలో ఉన్నాయో, మనం మొట్టమొదటి సత్యానికి సంబంధించినటువంటి సూక్తం చదువుకున్నాం, సమానత్వ సూక్తాన్ని ప్రస్తావించుకుంటున్నాం, అందరూ మాకశ్చిత్ దుఃఖభాగ్భవేద్ అనేటువంటి మాట చెప్పుకుంటున్నాం, విశ్వమంతో కుటుంబం అనేటువంటి మాట చెప్పుకుంటున్నాం, ఉపనిషత్తులు ఈశావాస్యం ఇదం సర్వం చెప్పుకుంటున్నాం. ఈ విలువలు ఆదర్శాలైనటువంటి హిందూ మతాన్ని మేము అనుకూలంగా నిలబడుతున్నాం. మేము చెప్తూ ఉన్నాం విషయాలు ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నాం. మిగతా మతాల్లో కూడా చాలా రకాలైనటువంటి తప్పులు తడకలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సరి చేసుకుంటూ ఉన్నారు. ఇస్లాంలో ఉన్నది, క్రిస్టియానిటీలో ఉన్నది మారలేదండి. పాత ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్నది యథార్థంగా అమలుపరుస్తున్నారు లేదు కదా, అది కూడా మార్చుకుంటున్నారు కదా. అనేక విషయాలు మారుతూ ఉంటాయండి. కానీ అది లేనే లేదు అని చెప్పడం, దాని గురించి దబాయింపులకు దిగడం, దాని పేరు మీద హింసకి ద్వేషానికి దిగడం కరెక్ట్ కాదని మా ఉద్దేశం. అదే ఉద్దేశంతో చెప్తున్నాను తప్పితే హిందూ మతాన్ని తగ్గించాలనుకున్న ఉద్దేశం మాకు లేదు. ఇక్కడ చాగంటి గారు కొన్ని మాటలు అన్నారు, మీరు గమనించాలి. ఋషిలాగా వేషం వేసుకుని గడ్డం పెంచుకుని శాలువా కప్పుకున్నాను. ఏమంటే ఋషులు ఎలా ఉన్నారో మీరు చూసారా? చూసారండి మీరు?
నేను చూడలేదు,
ఇంకెవరైనా చూసారా?
చూసే అవకాశం కూడా లేదు కదా.
ఏమన్నా ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయండి మన దగ్గర?
కొన్ని వంద కొన్ని వందల వేల సంవత్సరాలు అంటారు కదా.
ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయేమన్నా? లేవు కదా. బుద్ధుడు ఎలా ఉన్నాడో చూడలేదండి మనము. బుద్ధుడికి సంబంధించిన శిల్పం ఏదైతే గడ్డం లేనటువంటిది, మీసం తీసేసినటువంటిది, జుట్టు కట్టుకున్నట్టుదో శిల్పం మనకు కనిపిస్తుంది కదా. అది బుద్ధుడు ఇలా ఉండేవాడు అని ఒక శిల్పకారుడి యొక్క, చిత్రకారుడి యొక్క ఊహ తప్పితే నిజమైనటువంటి బుద్ధుడి యొక్క రూపం కానే కాదు. ఇవాళ మొత్తం గడ్డం పెంచుకునేటువంటి ఋషులు సినిమాల్లోనూ క్యాలెండర్ల మీద బొమ్మల్లోనూ మనకు కనిపిస్తారు. పుట్టల్లో సమాధుల్లో తపస్సులు చేసుకుంటూ లేదా అడవుల్లో తపస్సులు చేసుకుంటూ మనకు కనిపిస్తారు. అది మన యొక్క ఊహ. కానీ నిజమైనటువంటి ఋషి ఎట్లా ఉండేవాడు? ఆయన గడ్డం పెంచుకున్నాడు మనం చూసాం లేదే. ఋషిలా ఉండాలని నేను పోజు కొడుతుంటే నేను ఏమైనా చెప్పాను ఆయనకి? సంస్కృతం రాదని, సంస్కృతం వచ్చని నేను మన బ్రీఫ్ ఇంటర్వ్యూలో, అంతకుముందు మీరు చేసిన ఇంటర్వ్యూస్, సావర్కర్ ఇంటర్వ్యూలో, rss కి మనం చేసిన విమర్శలు, నాకు సంస్కృత పండితుడిని నేను ఒకసారి చెప్పారా? ఎక్కడైనా ఎవరైనా తీసి చూపించగలుగుతారా? సంస్కృతం వస్తుందని నేను చెప్పలేదండి. నా మాతృభాష తెలుగు, దాన్ని బట్టి సంస్కృతాన్ని కొంత అర్థం చేసుకోవాలన్న తాపత్రయం నాకు ఉన్నది. సంస్కృతంలో కొన్ని శబ్దాలని మనకు అర్థమవుతాయి, మీకు నాకు కూడా అర్థమవుతాయి. వివిధ రకాల భాషలు ట్రాన్స్లేషన్ ట్రాన్స్లేషన్ ఎందుకు చదువుతున్నాం అంటున్నాడు ఆయన. ఆయన వెనకాల కూడా, చాగంటి వారి వెనకాల కూడా చాలా ఉన్నాయి. నేను చెప్పుకోలేదు నేను ఋషినని, నేనేం వేషం కట్టలేదు, నేను ఇంకా నేను అజ్ఞేయవాదిని, నేను విశ్వాసిని కాదని కూడా చెప్తున్నాను. నాకు ఉపనిషత్తులపైన అపారమైన గౌరవం ఉన్నది. ఉపనిషత్తులు వేల సంవత్సరాలు, ఐదారు వేల ఏళ్ళు మనిషి కంటే ఇంకా ముందుకెళ్ళి ఉన్నాయి. నా ఋషులు ఏదో చాలా గొప్ప సత్యాలను ఆవిష్కరించారని నేను పరవశంలో ఉన్నాను. అవి ఆత్మజ్ఞానాన్ని ఆవిష్కరించిన ఈ త ఈ తతంగాలకి, ఈ తంతులకి, యజ్ఞాలకి దాంతో సంబంధం లేదు. వాళ్ళు దాన్ని దాటి వెళ్ళారు. వారిని నేను రిప్రజెంట్ చేస్తాను, వారి యొక్క సంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నాను. భక్తి సంప్రదాయం వచ్చింది, దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నాము. ఇవి ఉన్నాయండి, జరిగిపోయినాయని చెప్తున్నాం. వివేకానందుడు అదే చెప్పాడు, ఒకప్పుడు ఇలా ఉంది, ఇప్పుడు అవసరం లేదని చెప్పాడు. అదే పద్ధతి మనది. వివేకానందుడిని నీ మోహం అని, ప్రభుపాదాన్ని నీ మోహం అని, లేకపోతే ఆదిశంకరుని రామానుజుని నీ మోహం అని అడిగితే ఖచ్చితంగా అందరిని నిందించవచ్చు. మా అందరి అభిప్రాయం ఇదే అనే విషయం నేను చెప్తున్నాను. ఇప్పుడు మీరు అడిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న గోవధకు సంబంధించింది. కొంత ఎవిడెన్స్ మనం మాట్లాడుకుందామండి. ఆల్రెడీ మనం ఈ సబ్జెక్ట్ కొంత డీల్ చేసాం గతంలో. గోవధకు సంబంధించినటువంటి కొంత ఎవిడెన్స్ పెట్టినందుకే కదా ఇన్ని బాధలు, దాని గురించే కదా ఇంత కోపము. ఇప్పుడు నేను నేమాని వెంకట నరసింహశాస్త్రి గారు రాసినటువంటి పద్యాన్ని ఋగ్వేదం ఒకటవ మండలం నూట అరవై ఒకటవ సూక్తము పదవ రుక్కులో ఏదైతే నేను ఈ విధంగా ఒక్కడు ఒక్కండు గోవు నుండి కడునొప్పుగా వచ్చేడు రక్తమంతయు నుండి పద్యమైతే ఏదో చదివానో, ఒక ఆయన రక్తం తీస్తున్నాడు, ఒక ఆయన మాంసాన్ని వేరు చేశాడని, అది సాక్ష్యం. ఆ సాక్ష్యాన్ని వాళ్ళు తప్పు అన్నారు.
దానికి వాళ్ళు మేఘాన్ని మదించి వర్షాన్ని కురిపిస్తున్నారు అని చెప్పేసి
నేను నేను సాయణాచార్యుడి యొక్క సాక్ష్యాన్ని చూపించాను. వారు చెప్పినటువంటి భాష్యంలో ఇలా ఉన్నదా అని చూపించాను. అదేవిధంగా దాశరథి రంగాచార్య గారు, నేను నేమాని వెంకట నరసింహశాస్త్రి గారి విషయం పక్కన పెడదామండి.
అవును.